ఏం జరిగిందో మనందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు నుంచి మొన్న రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ ప్రభుత్వం కూడా ఉద్యమకారుల మీద కేసులు విత్డ్రా చేసుకునే బదులు అనేక మంది ఉద్యమకారులను కేసులో ఇరికించారు. ఆర్టీసీ కార్మికులు అయితేనేమి, రకరకాల ఉద్యమాలు అయితేనేమి, ఏ రకమైన ప్రజా ఉద్యమాలు వచ్చినా అలాంటి వాళ్ళ మీద ఎన్నో కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఖమ్మం కావచ్చు, మరో జిల్లా కావచ్చు, మరో జిల్లా కావచ్చు. అందుకని ఒకటే ఒక చిన్న మేము ఆశిస్తున్నాం, ఇంకా చట్టం రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా సిఆర్పిసి క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది. ప్రభుత్వం తలుచుకుంటే కేసులు విత్డ్రా చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉన్నది. మేము హత్య కేసులు విత్డ్రా చేయమని అంటలేం, దోపిడీ కేసులు విత్డ్రా చేయమని అంటలేం, లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసుకున్న వాళ్ళ కేసులు విత్డ్రా చేయమని అంటలేం, బ్యాంకులు ముంచిన వాళ్ళ కేసులు విత్డ్రా చేయమని అంటలేం. కేవలం ప్రజా ఉద్యమాల్లో ఎవరైతే పాల్గొన్నారో ఉద్యమకారుల మీద వచ్చిన కేసులు ఏ పేరుతో ఉద్యమకారుల మీద కేసు వచ్చినా కూడా ఆ కేసులు విత్డ్రా చేయమని చెప్తా ఉన్నాం. ఈరోజు తుమ్మిడిహట్టి ప్రాజెక్టు అవినీతి గురించి నైనాల గోవర్ధన్ మాట్లాడితే, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఆయన మీద కేసులు. కార్పొరేట్ హాస్పిటల్లో జరిగే దోపిడీ గురించి రవి మాట్లాడితే రవి మీద కేసులు. రఘు, తొలి వెలుగు రఘు. మరి ఇట్లనే ఒక్కొక్కరి మీద ఇప్పుడు ఇందాక మాట్లాడినారు జో జ్యోతి శ్రావ్య, శ్రావ్య ఆమె ఒక ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్ ద్వారా రైతుల కష్టాలు, రైతుల ఇబ్బందులు, రైతుల బాధలు ప్రజలకు చెప్తా ఉంటే వాళ్ళ మీద కేసులు. ఇంకా ఇంకా సిగ్గుచేటైన విషయం ఏంటంటే ఆకునూరు మురళి లాంటి వాళ్ళ మీద కూడా బహుశా నేను అనుకుంటా
కామారెడ్డిలో
ఏదో ఒక సందర్భంగా కొన్ని కేసులు చేయడం అనేది జరిగిందని. ఏం కోరుతున్నామండి? మీరు అన్యాయంగా అక్రమంగా పెట్టిన కేసులు విత్డ్రా చేయమని చెప్తున్నాం.
నీకు ఒక రూపాయి నష్టమా? ఒక రూపాయి నీది పోతున్నదా? ప్రభుత్వానికి ఏమైనా ఆర్థిక భారం పడుతున్నదా? ఏమైనా ఇబ్బంది ఉన్నదా? ఒక ఎంక్వైరీ, ఏం ఎంక్వైరీ అవసరం, ఎఫ్ఐఆర్ కాపీలు తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ కాపీలు ముందర పెట్టుకొని, ఛార్జ్ షీట్లు ముందర పెట్టుకొని, ఏమేమైతే ఉద్యమ సమయంలో అయిన కేసులు ఉన్నాయో, ఉద్యమం రిఫర్ చేసుకుంటున్న కేసులు అన్నీ ఒక్క గంటలో విత్డ్రా చేసుకోవచ్చు ప్రభుత్వం తలుచుకుంటే. మేము ఒక్కటే విషయం చెప్తున్నాం, ప్రభుత్వం ఒక మూడు నాలుగు రోజుల్లో ఒక డిసిషన్ తీసుకోవాలా, ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. నిర్ణయం తీసుకోకపోతే మేమందరం కూడా ధర్నా చౌక్లో నిరాహార దీక్షకు కూర్చోవాల్సి వస్తుంది. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చోడానికి ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ఒక నాలుగు రోజుల్లో ఒక మంచి డిసిషన్ తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అది వాళ్ళ బాధ్యత కూడా, అది చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. మిత్రులారా, ఉద్యమాలు ఎట్లా వస్తాయి, ఎందుకు వస్తాయి? ఎక్కడ అన్యాయం జరుగుతున్నదో, ఎక్కడ అక్రమాలు జరుగుతున్నాయో, ఎక్కడ దౌర్జన్యం జరుగుతున్నదో, ఎక్కడ దోపిడీ జరుగుతున్నదో, ఎక్కడ అవినీతి ఉన్నదో, అవినీతికి వ్యతిరేకంగా, అక్రమాలకు వ్యతిరేకంగా, అన్యాయాలకు వ్యతిరేకంగా గొంతు విప్పేవాడే ఉద్యమకారుడు. ఉద్యమకారుడు అంటే ఇంటి కోసమో తన సొంతం కోసమో కాదు. ప్రజల మీద అన్యాయం జరుగుతున్నది, ప్రజలు దోచుకోబడుతున్నారు, ప్రజలు అక్రమాలకు గురవుతున్నారు, వాళ్ళకి న్యాయం జరగాలని ఎవరైతే కోరుకుంటున్నారో అది ఉద్యమకారుడు. తెలంగాణకు నష్టం జరిగింది, తెలంగాణ దోచుకోబడ్డది కాబట్టి తెలంగాణ ఉద్యమం వచ్చేసింది. ఈరోజు ఇవాళ భారతదేశంలో రైతాంగం దోచుకోబడతా ఉన్నది, నిరుద్యోగులు దోచుకోబడుతున్నారు, మరి ఉద్యమాలు వస్తాయి. కాబట్టి ఇవాళ మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, మీరందరూ రాజకీయాలలో ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళ మీద కూడా చాలామంది మీద కేసులు అయిండవచ్చు. ఒక్కసారి మీరు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆలోచించుకోండి, కేసీఆర్ ఎలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాడు, లేకపోతే తెలంగాణ ఉద్యమ సమయంలో ఎలాంటి వాళ్ళ మీద కేసులు వచ్చినాయి, విత్డ్రా చేసుకోండి అని చెప్పేసి కూడా మీ అనుభవం ద్వారా రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి పెట్టారు కదా జైల్లో, రేవంత్ రెడ్డి కూడా జైల్లో. నీ సొంత అనుభవం నుంచి నువ్వు తెలుసుకో, ఒక మనిషిగా ఆలోచించి ఉద్యమకారుల మీద పెట్టేటువంటి కేసులల్లో ఎంత ఇబ్బందులు అవుతాయో మాకు తెలుసు. ఇవాళ రఘు చెప్పాడు, తర్వాత ఇంకెవరో కూడా చెప్పారు ఇంతకుముందు, ఏంటి ఖమ్మంలో నాగేశ్వరరావు చెప్పాడు, ఏది హైదరాబాద్లో చదువుకునే విద్యార్థి, యూనివర్సిటీలో మెడల్ సంపాదించిన విద్యార్థి, రాష్ట్ర ప్రభుత్వం చేత ఉత్తమ విద్యార్థిగా సర్టిఫికేట్ పొందినటువంటి నాగేశ్వరరావు ఇవాళ ఇక్కడ చదువుకునే ఒక విద్యార్థి ఖమ్మంకు ప్రతి వారం రోజులకు ఒకసారి కేసుకు పోయి రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో మీరు ఆలోచించండి, ఎంత కష్టమవుతుందో మీరు ఆలోచించండి. ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు. కాబట్టి ఈ కేసులు విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓకే, రెండు విషయాలు, రెండు మూడు విషయాలు ఇవాళ మేము ప్రస్తావించాలని చెప్పేసి అనుకున్నాం, అవసరం కూడా.
మనకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసిన తర్వాత మేమందరం ఆశించినాం, నిరుద్యోగులకు ఒక మంచి ఆశ కల్పిస్తారు, నిరుద్యోగుల యొక్క బాధలు తీరుస్తారు, నోటిఫికేషన్స్ ఇస్తారు, ఉద్యోగాలు అన్నీ వస్తాయని చెప్పేసి మనం ఆశించినాం. తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఆకునూరు మురళి లాంటి వాళ్ళని, సరే ఆయన ఏజ్ వస్తుందా రాదా అది వేరే విషయం, అయితే అలాంటి వాళ్ళని ఒక నిజాయితీపరుడైనటువంటి వ్యక్తిని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్గా వేస్తారని చెప్పేసి మేము ఆశించినాం. కానీ నిన్నటి వరకు కేసీఆర్ బూట్లు నాకినటువంటి వ్యక్తిని, నిన్నటి వరకు కేసీఆర్తో లాలుచి పడ్డటువంటి వ్యక్తిని, నిన్నటి వరకు కేసీఆర్ ఆడమంటే ఆడు పాడమంటే పాడినటువంటి వ్యక్తిని, నిన్నటి వరకు కేసీఆర్ ఎవడి మీద కేసులు పెట్టమంటే వాడి మీద కేసులు పెట్టే వ్యక్తిని, నిన్నటి వరకు ఎవరి తలుపులు వలగొట్టమంటే వాళ్ళ తలుపులు వలగొట్టేటువంటి వ్యక్తిని ఇవాళ తీసుకొచ్చి ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వేయడం అనేటటువంటిది ఇది మరి రేవంత్ రెడ్డి నిర్ణయమా లేకపోతే ఇంకెవడి నిర్ణయమా? ఇలాంటి నిర్ణయాలు చేస్తే ప్రజలకు నమ్మకం కలుగుతుందా? ప్రజలకు విశ్వాసం వస్తుందా? నిరుద్యోగులకు మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం నిరుద్యోగులు ప్రయత్నం చే చేయాలని అంత ఉత్సాహంగా ముందుకు వస్తారా? అవును, మేము ముందుకు వచ్చినాం. ఎందుకు? బీజేపీని ఓడించాలని, మతోన్మాదాన్ని ఓడించాలని, ఉపా లాంటి చట్టాలను దుర్మార్గంగా ఉపయోగిస్తున్నటువంటి ఒక నియంతృత్వ మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా ప్రజలందరినీ ఐక్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేత, రైతుల యొక్క సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశం చేత మేము గత ఎన్నికల్లో బి బీజేపీని ఓడించాలని, బీఆర్ఎస్ ఓడించాలని ఊరూరు తిరిగినాం. ఎవరు తిరిగినారండి? మురళి గారు తిరగలేదా? పృథ్వీ తిరగలేదా? శోభన తిరగలేదా? విఠల్ తిరగలేదా? ఎంతమంది ఇవాళ మన నంద్యాల గోవర్ధన్ ప్రతి ఊరుకు దాదాపు పోయినాడు, ప్రతి పల్లెకు పోయినాడు, ప్రతి దగ్గరికి పోయినాడు, లింగానాయక్ పోయినాడు, ఇంకా ఎంతో మంది పోయినాడు. మా వాళ్ళందరూ కూడా ఎండల నిలబడి మైక్ పట్టుకొని తిరిగినారే. ఎక్కడంటే ఎక్కడ హోటల్లో తిరుగుకుంటూ, ఎక్కడంటే ఎక్కడ హోటల్ చాయ్, ఎవడన్నా ఒక రూపాయి ఇచ్చాడా? ఎవడన్నా కాంగ్రెస్ నాయకుడి దగ్గర ఒక రూపాయి తీసుకున్నారా? లేకుండా వీళ్ళు సొంత ఖర్చులతో స్నేహితుల యొక్క సహాయం చేత తిరిగినారే. మరి ఎవరు ఎవరైనా గెలుపు కారణం? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకొని చూడండి, ఎవరి గెలుపు కారణం, ఎవరి కృషి వల్ల వచ్చింది. మరి మేము ఆలోచించినాం, ఒక మంచి వ్యక్తులను తీసుకొచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ చేద్దాం అనుకున్నారు, అనుకున్న అన అట్లా వస్తుంది అనుకున్నాం, కానీ రాలేదు. మాకు చాలా బాధ కలిగింది. మరి రైతుల అప్పులు మాఫీ చేస్తారని చెప్పేసి అనుకున్నాం. ఆత్మహత్య చేసుకుంటున్నారు తెలంగాణ గవర్నమెంట్ ఇవాళ ఈ ఎలక్షన్ల తర్వాత కూడా చూడండి, మీరు దయచేసి పేపర్ తీసి చూడండి, ప్రతి నెలల ఒక ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ప్రతి నెలల ఒక ఇద్దరు. మేము స్వయంగా, నేను స్వయంగా మా రైతు సంక్షేమ సమితి తరఫున ఒక నాలుగైదు చోట్లకు వెళ్ళి ఆ రైతు కుటుంబాలకు పరామర్శించి వచ్చినాం. ఒక రెండు మూడు కుటుంబాలకు అంతో ఎంతో మేము సాయం చేయడం జరిగింది.
మరి వాళ్ళ కాన్ఫిడెన్స్ కలిగించాలి కదా, నమ్మకం కలిగించాలి కదా, వాళ్ళకు విశ్వాసం కలిగించాలి కదా. మేము ప్రభుత్వం వచ్చినాం, మీకు ధరలకు ఇబ్బంది ఉండదు. మీరు బీజేపీ ప్రభుత్వం ఏదైతే పాలసీలు చేసిందో, రైతాంగ వ్యతిరేక పాలసీలు చేసినారో, కనీసం మద్దతు ధర ఇస్తా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుందని మేము ఆశించినాం. బీజేపీకి వ్యతిరేకంగా మీరు కూడా పోరాడతారని చెప్పేసి మేము అనుకున్నాం. పంజాబ్ రైతులకు మీరు మద్దతు చెప్తారని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ అలాంటి యొక్క ఏదో కొంతమంది కాంగ్రెస్ నాయకులు చెప్పినారు, కానీ అదొక ఉద్యమంగా మటుకు రాలేదు. అది ఆలోచించాల్సినటువంటి ఒక విషయం. అంటే మనకు అర్థమవుతలేదు, ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి నిజంగా చెప్పాలంటే అఫ్కోర్స్ ఆయన మంచి మంచి సలహాదారులను మనం నియమించుకోవచ్చు. మరి ఒక లీగల్ ఎక్స్పర్ట్స్ను కూడా మన సలహాదారులుగా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు లా సెక్రటరీగా చేసినటువంటి వాళ్ళని ఆయన పెట్టుకోవచ్చు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే, ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఏం మాట్లాడాలయా, ఏం మాట్లాడాలి? ప్రధానమంత్రి వచ్చినప్పుడు రాజ్యాంగం ఏం చెప్తున్నది, రాజ్యాంగం ప్రకారంగా రాష్ట్రం కేంద్రం యొక్క సంబంధాలు ఎట్లా ఉండాలా, కేంద్రం బాధ్యత ఎట్లుండాలా, కాన్స్టిట్యూషన్లో కేంద్రం బాధ్యత ప్రకారంగా ఎందుకు ఫండ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, it's your you legal రైట్గా నువ్వు డిమాండ్ చేయి, స్టేట్కు ఈ హక్కు ఉంటుంది, స్టేట్ హక్కు ప్రకారంగా మీ సెంటర్ యొక్క బాధ్యత ఇది అని చెప్పాలి. కానీ నువ్వు పెద్దన్న చిన్నన్న అని చెప్పేస్తే నువ్వు మోడీ లాంటి వాళ్ళని కౌగిలించుకున్నావంటే ధృతరాష్ట్ర కౌగిలకు పోయినట్లే. ధృతరాష్ట్ర కౌగిలి ఉంటుంది ఒకటి, వాడు కౌగిలించుకున్నాడా ముక్కలు ముక్కలైపోవడమే ఎవడన్నా కానీ దాని పదం. కాబట్టి ఇవాళ మోడీ అమిత్ షా ఏదో మీరు మామూలుగా వ్యక్తులుగా అనుకోని ఏదో నాయకులుగా మీరు కేంద్ర నాయకులు అనుకుంటున్నారేమో, మోస్ట్ డేంజరస్ ఇవాళ సిచ్యువేషన్ ఉంది. దీన్ని కాంగ్రెస్ నాయకత్వం గుర్తించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము. ఏం లేదండి, ఇవాళ ఏంటంటే ప్రెస్ అకాడమీ పెట్టారు, ఇంకెవరో పెట్టారు, ఇంకేదో దానికి అపాయింట్మెంట్స్ వస్తూ ఉన్నాయి. మేమేమో ఆఫ్ కోర్స్ యాదగిరి, మా పాషప యాదగిరి అని వద్దంటున్నా కూడా మేము ఒకప్పుడు ఎక్స్పెక్టేషన్ చేసినాం, పాష యాదగిరి లాంటి వాళ్ళకు పిల్లి కనీసం అడుగుతారేమో, అలాంటి వాళ్ళకు అవకాశం ఇస్తారేమో అని చెప్పేసి మేము ఆశించినాం. అంటే ఇవాళ ఇవన్నీ విషయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు మళ్ళా పునరాలోచించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు మంచి పేరు రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు బీజేపీని ఓడించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ కల్లా కూడా ఇవాళ బీజేపీని ఓడించడం కోసం మేమందరం కూడా వర్క్ చేయాలనుకుంటున్నాము. కానీ మీరు చేసేటటువంటి చర్యలు మీ యొక్క ఎన్హాన్స్, మీ యొక్క ప్రెస్టేజ్ పెంచే విధంగా ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మేము మేము కోరుకునేది ఒకటే ఒకటి ఏదైతుందో, ఇవాళ చాలా డిస్కషన్స్ వచ్చేసినాయి. ఇక్కడ మేము ఒకే ఒక సమస్య వచ్చింది. పాశం యాదగిరి అన్ననేమో మేము మాలాంటి వాళ్ళం, మేము రాజకీయాలకు రాము అని చెప్పేసి అన్నాడు. మళ్ళా మా స్నేహారెడ్డి అక్కనేమో మాట్లాడుతూ మీలాంటి వాళ్ళు రాకపోతే మరి ఏంటి గ్యాప్ ఎట్లా ఏర్పడుతుంది అని చెప్పేసి ఆమె ఆ దొంగలే ఉంటారు కదా అని సోగ్రా లాంటి వాళ్ళు ఇవాళ మా స్నేహారెడ్డి లాంటి వాళ్ళు చెప్పడం జరిగింది.
దొంగలు దొంగలే ఉంటారు కదా.
కాలమే నిర్ణయం చేస్తుంది. ఇవాళ అరిస్టాటిల్ ప్లాటో ఒక మాట చెప్పాడు, philosophers should rule this country అని చెప్పినాడు. Philosophers should rule this country అని చెప్పాడు. తత్వవేత్తలు పరిపాలన చేయాలి. తత్వవేత్త ఎవరు? తన గురించి ఆలోచించేవాడు కాదు తత్వవేత్త, సమాజం గురించి ఆలోచించేవాడు తత్వవేత్త. ఫిలాసఫర్. ఫిలాసఫర్ అంటే, ఫిలాసఫీ అంటే తను ఆస్తులు సంపాదించుకోవడం ఫిలాసఫీ కాదు. తను సమాజం యొక్క శ్రేయస్సు కోరుకునే వాళ్ళు, కన్నీళ్ళు తుడవాలని కోరుకునే వాళ్ళు, బాధలు పోవాలని కోరుకునే వాళ్ళు, వాళ్ళు philosophers. Philosophers should rule the country అని చెప్పేసి ఇవాళ చెప్పడం జరిగింది. మేము ఒకటి ఆలోచిస్తున్నాం, ప్రజలు నేర్చుకుంటారు తమ అనుభవాల ద్వారా, ఇబ్బంది ఏం లేదు. సంవత్సరానికో, రెండు సంవత్సరాలకో, మూడు సంవత్సరాలకో, నాలుగు సంవత్సరాలకో ప్రజలు తప్పనిసరి నేర్చుకుంటారు. ఈ ప్రజలు నేర్చుకున్నప్పుడు ప్రజల ఒక ప్రత్యామ్నాయం గురించి తప్పనిసరి ఆలోచిస్తారు. ఇవాళ ఆ విషయం చెప్పడానికి కాస్త ముందవుతుంది, కానీ మేము ఒకటే కోరుతున్నాం. ఎవరో మా వాళ్ళు మాట్లాడుతూ పృథ్వీరాజు ఒక గంట సేపు ఒకరోజు సీఎం కావాలని చెప్పేసి అనుకోవడం జరిగింది అన్నట్లు. పృథ్వీ ఒకరోజు సీఎం అయితే ఈ కేసులు విత్డ్రా చేస్తాడు, లేకపోతే ఫలానా వాళ్ళు ఒక్కరోజు సి సీఎం అయితే, మేము చెప్పేది అది కాదు. ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, పృథ్వీ లాంటి వాళ్ళు రాష్ట్రానికి సీఎం కావాలా, మన యొక్క సమస్యలు పరిష్కారం. ఆకునూరు మురళి లాంటి వాళ్ళు, పృథ్వీ లాంటి వాళ్ళు, సోగరా లాంటి వాళ్ళు, లేకపోతే నాగేశ్వరరావు లాంటి వాళ్ళు, మా యొక్క నయనాల గోవర్ధన్ లాంటి వాళ్ళు, విఠల్ లాంటి వాళ్ళు, సోగరా లాంటి వాళ్ళు, ఇవాళ రఘు లాంటి వాళ్ళు, ఇవాళ లింగానాయక్ లాంటి వాళ్ళు, మీరు కదా స్నేహారెడ్డి లాంటి వాళ్ళు, అక్క పేరు మర్చిపోయినా నేను దాని లోపల ఇలాంటి వాళ్ళు ఏదైతుందో మీరు మా యొక్క భవిష్యత్తు. ఐదేళ్ల తర్వాత నేను బతుకుంటున్నా బతుకుంటేనా నాకు సమస్య లేదు, అక్కడ నాకేం ఇబ్బంది కూడా లేదు దాని లోపల. కానీ నా కళ అది, నా ఆశయం అది, నా లక్ష్యం అది. ఒక నిజాయితీ ఉన్న వాళ్ళు, ధైర్యం ఉన్న వాళ్ళు, సాహసం ఉన్న వాళ్ళు, మంచిని కోరే వాళ్ళు, ప్రజల కష్టాలు పోగొట్టే వాళ్ళు ఏనాటికైనా అధికారంలోకి రావాలని నేను కోరుకుంటున్నా, అంతే. ఇప్పుడు మటుకు లాస్ట్లో ఈ గవర్నమెంట్కు మేము చెప్తా ఉన్నాము, వారం రోజుల్లో మీరు కేసులు విత్డ్రా చేయండి, లేకపోతే మాకు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.